Friends, welcome to my channel Parigi chandu vlogs. నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడే ఇంకా డ్యూటీ నుంచి వచ్చాను. పప్పు ఉంది, పప్పు ఉంది. ముద్ద కెలికి పెట్టినాను, ముద్ద చేసేస్తాను. దేవత నా ఫేవరెట్ సీరియల్ 8:30కు వస్తుంది. నా ఫేవరెట్ సీరియల్ దేవత. మీ ఫేవరెట్ సీరియల్ ఏదో తెలుసుకోవాలనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. మీ ఫేవరెట్ సీరియల్ ఏదో కింద కామెంట్ చేయండి. Bye friends. ముద్ద చేస్తాను. ముద్దలాకే, ఉడుకుడు ముద్దలాకే ఎర్రగారం అయితే ఎంత టేస్ట్గా ఉంటుందో. ఎర్రగారం అంటే నాకు భలే ఇష్టము.
ఏ ముద్దకి ఎర్రగారం కొట్ల?
ఎర్రగారము ముద్ద తింటా అంటే కిరగిపోతుంది అట్లా. ఏమనుకున్నా?
మన సబ్స్క్రైబర్లు ఏమైనా తింటారా అడుగు.
సబ్స్క్రైబర్లు కూడా తింటారు అనిపిస్తాను నాకు.
అబ్బా, ఎట్లా అనిపిస్తుంది? వాళ్ళు చెప్పుకుంది, వాళ్ళు చెప్తారు కదే, మేము ఎర్రగారు తింటాము, మేము తింటామని చెప్తే తెలుస్తుంది అప్ప మనకి.
ఏమో, సబ్స్క్రైబర్ మనసులో ఏముందో నాకు తెలిసిపోతుందేమో.
నువ్వు సీతక్క కదా.
సీతయ్య.
రాయలసీమ ముద్ద. చూడండి ఫ్రెండ్స్, రాయలసీమ ముద్ద అనంతపూర్. అన్నం తినే బదులు ఇలాంటి ముద్దలు తింటే ఎంత బాగుంటుంది తెలిసినా?
అన్నంలో ఏమి సారు ఉండదు. ముద్ద అయితే రోజుకి ఒక పూటన్నా ముద్ద తినాల. అన్నం రోజు తింటానే ఉంటాం, ముద్ద తినాలి, శరీరానికి మంచిది ముద్ద.
ముద్ద. సరే.